Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే నిజం తెలిసి జ్యోత్స్నని నిలదీసిన కాంచన, కాంచన మీద దాడి చేసిన జ్యోత్స్న, షాకింగ్ నిర్ణయం తీసుకున్న శ్రీధర్. మరి అసలు ఏం జరిగింది? అసలు ఏం నిజం తెలుసుకుంది కాంచన? మరి అసలు జ్యోత్స్నను నిలదీయడంతో ఏం చేయబోతుంది? మరి కాంచన ఏదైనా ప్రమాదంలో పడబోతుందా? శ్రీధర్ ఏం చేయబోతున్నాడు? మరి జ్యోత్స్న ఎలాంటి నిర్ణయం తీసుకుంది? అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు కార్తీక దీపం సీరియల్లో కుటుంబంలో ఎవరికి ఏ రూపంలో ఎలా ఆపద వస్తుందో అని శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. దానికి తోడు జ్యోత్స్న ప్రతి క్షణం ఏదో ఒక గొడవ చేయడం, ఇంట్లో ఎవరినో ఒకరిని బాధ పెట్టడం తనకి ఆనవాయితీగా మారిపోయింది. అందుకోసం జ్యోత్స్న మీద చాలా కోపంగానే ఉంటాడు శివనారాయణ. కానీ ఆ కోపం కాస్త ఇంకా బాధగా మారిపోతుంది. ఎందుకంటే గురువు గారు చెప్పినట్టుగా అసలు ఏం జరగబోతుంది, ఎవరికి ఆపద ఏ రూపంలో రాబోతుంది అని చెప్పేసి తనైతే చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటాడు. అందుకోసం కార్తిక్ని అయితే కలుస్తాడు. ఇంటికి వచ్చిన దీపను అవమానించిన తర్వాత కార్తిక్కి క్షమాపణ చెప్పి కార్తిక్తో నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి కార్తిక్ దగ్గరికి అయితే వెళ్తాడు శివనారాయణ. ఏంటి తాత ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అనగానే, నాకు నిజంగా మనసేం బాగాలేదు కార్తిక్, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏం జరగబోతుందో అని చాలా భయంగా ఉంది. గురువుగారు వెళ్తూ వెళ్తూ చెప్పిన మాటలు నాకు నిద్ర పోనివ్వట్లేదు. అస్సలు నిద్ర పడితే చూడు అసలు ఏం జరుగుతుందో అన్న భయంతో ప్రతి క్షణం నాకు కంటి మీద కునుకు రావట్లేదు కార్తిక్ అనగానే, ఏంటి తాత అసలు ఏమీ లేదు కార్తిక్, గురువు గారు వెళ్తూ వెళ్తూ ఆపద ఉంది, ఈ ఇంటికి ప్రమాదం రాబోతుంది, ఆ తీవ్రత తగ్గించడానికి మాత్రమే నేను ఈ హోమం జరిపించాను, కానీ అది రాకుండా ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పారు. ఎవరికి ఏ రూపంలో ఆపద వస్తుందో అని చాలా భయంగా ఉంది. అలా చెప్పిన తర్వాత నాకు నా మనసులో మొదటి వచ్చిన ఆలోచన కాంచన, కాంచనకి ఏమైనా ప్రమాదంలో ఉంటుందేమో అని భయంగా ఉంది కార్తిక్. అమ్మని జాగ్రత్తగా చూసుకో కార్తిక్. అలాగే గురువు గారు చెప్పింది సుమిత్రని దశరథని కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అసలు ఎందుకు ఇలా చెప్పారు అనేది నాకు అర్థం కావట్లేదు. కానీ ఏదో ప్రమాదం చాలా పెద్దదే రాబోతుందని నా మనసుకు చెప్తున్నా అనిపిస్తుంది అనగానే, ఆ ప్రమాదం ఏంటో కాదు తాత, జ్యోత్స్న రూపంలో పారు రూపంలోనే ఈ ఇంట్లో అనుక్షణం తిరుగుతూ ఉంది. కానీ వాళ్ళ నుంచి మన వాళ్ళందరినీ కాపాడుకోవడానికి నేను దీప ఇక్కడ ఉంటున్నాం. ఆ విషయం నీకు ఎలా చెప్పాలి తాత అంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు కార్తిక్. ఏంట్రా కార్తిక్ ఏం ఆలోచిస్తున్నావు, నేను చెప్తుంటే నువ్వేమీ మాట్లాడవేంటి అనగానే, తాత నువ్వేం కంగారు పడకు, అయినా ఈ ఇంటికి ఏ ఆపద నేను రానివ్వను, నేనుండగా ఈ ఇంటికి ఎలాంటి ఆపద రానివ్వను, నేను ఆ ఆపదకి అడ్డుగా నిలుస్తాను, నువ్వేం కంగారు పడకు తాత అనగానే, నీ మీద ఉన్న నమ్మకంతోనే నేను కాస్త ధైర్యంగా ఉన్నానురా. కానీ ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని చాలా భయంగా ఉంది కార్తీక్ అంటూ శివనారాయణ అయితే అంటాడు. నువ్వు ఈ విషయంలో ఎలాంటి దిగులు పెట్టుకోకు తాత, నేను చూసుకుంటాను కదా. ఇప్పుడు నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. దీపను చూసుకోవాలి. దీప కడుపులో పెరుగుతున్న బిడ్డని క్షేమంగా ఈ భూమి మీదకి వచ్చేదాకా దీపను అపురూపంగా చూసుకోవాలి. పారు నుంచి కాపాడుకోవాలి. పారు అసలే మంచిది కాదు అని అనుకుంటూ కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ దీప బాధ్యత, అక్కడ కాంచన ఇంకా శ్రీధర్ బాధ్యత, అలాగే తన చెల్లెలు బావ కొట్లాడుకుంటూ చెల్లెలి కాపురం కూడా సరిగ్గా ఉండట్లేదని అక్కడ ఆ వైపు టెన్షన్, ఇక్కడ జ్యోత్స్న ఎప్పుడు ఎవరికి ఏ విధంగా ఆపద తలబెడుతుందో అని చెప్పేసి ఆ టెన్షన్ అన్నీ కూడా తన మనసుని అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఆలోచనలోకి నెట్టేస్తాయి. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలంటే చాలా ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పేసి దాసుని కలవడానికి వెళ్తాడు. అయితే దాసుని కలవడానికి వెళ్ళినప్పుడు దాసు అక్కడ లేకపోవడం, దాసు తీర్థయాత్రలకు వెళ్ళడం, అలాగే దాసుకి ఫోన్ చేస్తే అప్పుడు మాట్లాడతాడనమాట కార్తీక్తో. చూడు కార్తీక్, నువ్వేమి టెన్షన్ పడకు, నేను జ్యోత్స్నకి ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చాను. ఒకవేళ దీపకు కానీ దీప కడుపులోని బిడ్డకు కానీ ఆ ఇంట్లో ఎవరికైనా ఆపద తలబెడితే అప్పుడు నేను తన బండారం మొత్తం బయట పెట్టేస్తాను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చాను. నాకు తెలిసి జ్యోత్స్న ఇంకా మళ్ళీ అలాంటి ప్రయత్నం చేయదు. ఎందుకంటే తనంతట తాను తన గోతిని తాను తవ్వుకోలేదు కదా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే జ్యోత్స్నని ప్రతి క్షణం కనిపెడుతూ ఉండడం. జ్యోత్స్నతో పాటు మా అమ్మని కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి కార్తీక్. నేను అక్కడే ఉందాం అనుకున్నాను, కానీ నేను ఉండడం వల్ల జ్యోత్స్నకి ఇంకా టెన్షన్ ఎక్కువైపోయి ఇంకా లేనిపోని ఆలోచనలు వస్తాయి. అది కరెక్ట్ కాదనిపించి నేను ఇక్కడ పని ఉండడంతో ఇక్కడికి వచ్చేసాను. నువ్వు జ్యోత్స్నని మా అమ్మని ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. ఎలాగూ నేను అక్కడికి వచ్చినా నన్ను ఆ ఇంట్లో చూసిన జ్యోత్స్న ఏదోదో చేసేస్తుంది. ఎవరికి నా మీద ఉన్న కోపంతో ఇంట్లో వాళ్ళకి ఏదైనా హాని తలపెట్టినా తలపెడుతుంది. కాబట్టి నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి అని నేను నీకు చెప్తున్నాను కార్తీక్ అంటూ అనగానే, తను ఇప్పుడు ఆల్రెడీ నిజం అందరికీ తెలిసింది అన్న విషయం తనకు తెలియదు కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నిజం నీకు తెలుసన్న విషయం తనకి తెలియకుండా చూసుకో. ఒకవేళ అది కానీ బయటపడితే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. నీకు నిజం తెలిసిన తర్వాత తను మాత్రం ఎందుకు ఊరుకుంటుంది? ఈ ఇంట్లో ఎవరికో ఒకరికి ఆపద తలపెడుతుంది. అందులోనూ శివనారాయణ గారు కూడా చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే గురువు గారు చెప్పినట్టుగా ఆపద ఏ రూపంలో వస్తుంది, ఎవరికి మృత్యువు రాబోతుంది అనేది తను అసలు చాలా భయపడుతున్నారు. అది రాకుండా చూడాలంటే ఆ పెద్ద ఆయనని నువ్వే ధైర్యంగా చూసుకోవాలి, ఆయనకు ధైర్యం చెప్పాలి. జ్యోత్స్న నుండి అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది అనగానే, అలాగే మామయ్య, కానీ నువ్వెప్పుడు వస్తావు అనగానే, నాకు కొద్ది రోజులు పనుంది కార్తీక్, అంతలో ఏదైనా నీకు నా నేను రావాలి అనిపిస్తే ఒక్క ఫోన్ చేస్తే చాలు, నేను అక్కడ ఉండిపోతాను, అక్కడికి వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే, ఏదైనా సమస్య కార్తిక్, జ్యోత్స్న మళ్ళీ ఏదైనా చేసిందా అనగానే, లేదు లేదు మామయ్య, కానీ జ్యోత్స్న ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది, ఎవరి మీద ఎలా ఆలోచిస్తుందో నాకు అర్థం కావట్లేదు. దీపను మానసికంగా చాలా బాధ పెడుతుంది, మాటలతో హింసిస్తుంది అనగానే, దీపని అలా బాధ పెడుతున్నందుకు నా కూతురు చేస్తున్న తప్పులకి నేను క్షమాపణ చెప్తాను, కానీ నా కూతురికి బుద్ధి వచ్చేలా చేయాలి, నా కూతురు మారాలి, నా కూతురులో మంచితనం రావాలి, ఆ మార్పు రావాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంది కార్తిక్, నా కూతురు బాధ్యత నీ మీదే పెడుతున్నాను అని చెప్పేసి దాస్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక అసలు ఎలాంటి ఆపద రాబోతుందని ఆలోచిస్తున్న సమయంలో శ్రీధర్కి ఒకటి నిజం తెలుస్తుంది. అంటే దీప గురించి జ్యోత్స్న అలా ఫోన్లో మాట్లాడుతూ శ్రీ దాసుతో మాట్లాడుతూ ఈ విషయం గురించి నువ్వు ఇలా కరెక్ట్ మాట్లాడడం కరెక్ట్ కాదు నాన్న అంటూ అనడం, ఇదేంటి దాసుని నాన్న అంటుంది, అసలు ఏం జరుగుతుంది అంటూ అనగానే, చూడు నాన్న, నువ్వు ఇలాంటి విషయాల్లో నువ్వు నన్ను బెదిరించడం కాదు, నేను నీ కూతుర్ని, ఆ దశరథ సుమిత్రల కూతురు దీప కావచ్చు, కానీ నేను నీ కూతుర్ని కదా. ఇప్పుడు నీ కూతురు ఒక మంచి స్థానంలో ఉంది, ఆ స్థానాన్ని నీ అంతట నువ్వే చేజారుస్తున్నావు. అయినా దీప ఈ ఇంట్లో ఉంటే నేను నా పొజిషన్లో నేను ఉండలేను నాన్న, అందుకనే దీపను ఈ ఇంట్లో ఉండనివ్వద్దు అని అనుకుంటున్నాను అనగానే, చూడు నువ్వు నా కూతురువి, నా కూతురుగా నేను నిన్ను తీసుకెళ్ళి ఎక్కడైనా చూసుకోగలను, కానీ దీప ఆ ఇంటి వారసురాలు, ఆ ఇంటి వారసురాలు ఇన్నాళ్ళు అనుభవించిన నరకం చాలు, ఇంకా ఆ నరకం అనుభవించడానికి వీల్లేదు. కార్తిక్కి కూడా చెప్పాను అనగానే, కార్తిక్కి నువ్వు ఇలాంటి వేషాలు వేశావంటే కార్తిక్కి అన్ని నిజాలు చెప్పేస్తాను అనగానే, వద్దు బావా, వద్దు బావకి చెప్పొద్దు, బావకి దీపే సుమిత్ర దశరథుల కన్నకూతురు అని తెలిస్తే ఇంకా అసలు ఆగుతాడా, నాకు చుక్కలు చూపిస్తాడు, నేను నీకు కావాల్సిందేంటి, నేను దీప జోలికి వెళ్ళకూడదు అంతే కదా అంటూ అనగానే, ఇక అంటే కార్తిక్ దీప ఇన్ని విషయాలు నా దగ్గర దాస్తున్నారా, ఈ విషయం గురించి వెంటనే కార్తిక్తో మాట్లాడాలి అని చెప్పేసి కార్తిక్ని కలవడానికి వెళ్తాడు శ్రీధర్. ఇక శ్రీధర్ అలా వెళ్తుండగా శ్రీధర్ కార్తిక్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే వాళ్ళిద్దరి మాటలు కూడా కాంచన వినేస్తుంది. కాంచన దీప మీద అటాక్ చేయాలని చూస్తుందని, దీప ప్రాణాలకి ప్రమాదం ఉంది అని చెప్పేసి కార్తిక్ శ్రీధర్తో మాట్లాడుతూ ఉంటాడు. అది తెలిసిన తర్వాత, ఇవన్నీ తెలిసిన తర్వాత కాంచన అస్సలు తట్టుకోలేకపోతుంది. అయితే కాంచనకి ఈ విషయం తెలిసింది అన్నట్టుగా తెలియనివ్వద్దని చెప్పేసి శ్రీధర్ని తీసుకొని కాంచన అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. అది కాదు కాంచన, నువ్వు అంటే ఈ విషయంలో మనం కలగజేసుకోకపోవడమే మంచిదేమో. ఈ విషయంలో కార్తీక్ అన్నీ చూసుకుంటాడు కదా. నేనేదో కార్తీక్ని అడిగాను, కార్తీక్ని ఉండబట్టలేక నిజాలన్నీ తెలుసుకుందామని అడిగాను. కానీ ఈ విషయంలో నువ్వు కలగజేసుకోకపోవడమే మంచిదేమో కాంచన అనగానే, ఎలా ఎలా ఊరుకుంటానండి? నా మేనకోడలు ఇన్నాళ్ళు జ్యోత్స్న అనుకున్నాను, కానీ నా మేనకోడలు దీప అని, నా మేనకోడలు కడుపులో మా అమ్మ పుట్టబోతుందని తెలిసిన తర్వాత ఇంకా నేను ఎలా ఊరుకుంటాను? అయినా మా అన్నయ్య నాకు ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడు. నా మేనకోడల్ని నాకు కోడలుగా చేశాడు. నిజానికి నేను ఆ విషయంలో సంతోషంగా ఉన్నాను. కానీ మా అన్నయ్యని, మా వదినని తను చాలా టార్చర్ పెడుతుంది. అలాంటి దాన్ని బాగా వార్నింగ్ ఇవ్వాలి. నేను దాన్ని మేనకోడలుగా అనుకోవట్లేదు అని అనుకుంటున్నారేమో, నాకు అది కోడలేనండి. అంటే అది మా అన్నయ్య కూతురు అయినా కాకపోయినా దాసు కూడా మా అన్నయ్య లాంటి వాడే. మా అన్నయ్య లాంటి వాడు కాబట్టి తను నాకు మేనకోడలే అవుతుంది. అది అందరినీ పరాయి వాళ్ళలాగా చూస్తే మనం మాత్రం ఏం చేయగలుగుతాం? జ్యోత్స్నకి ఏదైనా చెప్పి నా కోడలు, నా మేనకోడలు జోలికి రావద్దని వార్నింగ్ ఇస్తాను. నన్ను వెంటనే జ్యోత్స్న దగ్గరికి తీసుకువెళ్ళండి అని చెప్పేసి అనగానే జ్యోత్స్న దగ్గరికి అది కాదు కాంచన అని చెప్పేసి అంటూ ఉండగా, మీరు ఇంకేం మాట్లాడకండి, నన్ను జ్యోత్స్న దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పేసి కాంచన అనగానే, ఇక కాంచనని తీసుకొని కార్తిక్కి తెలియకుండా శ్రీధర్ అయితే జ్యోత్స్న దగ్గరికి తీసుకువెళ్తాడు. అయితే ఏంటి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అయినా నా మేనకోడల్ని చంపాలని చూస్తావా? అంటే ఏం మాట్లాడుతున్నావు అత్త అనగానే, నేను నీకు అత్తని మాత్రమే, కానీ మేనత్తని కాదు. నువ్వు ఈ విషయం తెలిసి అందరినీ ఈ ఇంటి నుంచి దూరం చేయాలి అనుకుంటున్నావు, అందరికీ నా కోడల్ని దూరం చేయాలి అనుకుంటున్నావు. ఈ విషయం తెలిసిన నేను అందరికీ ఎందుకు చెప్పలేదో తెలుసా? నువ్వు ఇన్నాళ్ళు నా మేనకోడలుగా ఈ ఇంట్లో తిరిగావు. నా కోడలు మేనకోడలు అయినా కూడా పని మనుషులా ఈ ఇంట్లో తిరుగుతుంది. కానీ నా కోడలి జోలికి వచ్చినా, నా కోడలి కడుపులో బిడ్డ జోలికి వచ్చినా నిన్ను మర్యాదగా ఊరుకోను అని చెప్పేసి అనగానే, ఓహో అయితే నిజమంతా తెలిసిపోయిందనమాట. తెలిసిన తర్వాత నేను మాత్రం ఎందుకు ఊరుకుంటానత్తా? నిజం తెలిసిన వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇక కాంచనాని షూట్ చేయాలని అనుకుంటుంది. ఇక కాంచనని షూట్ చేయబోతుండగా శ్రీధర్ అడ్డుకొని జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తాడు. అయితే ప్రమాదంలో షూట్ చేసిన అంటే అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా జ్యోత్స్న షూట్ చేసేస్తుంది. దాంతో తన చెయ్యికి బుల్లెట్ అయితే తగులుతుంది. ఇక దాంతో జ్యోత్స్న దాడికి బలైపోతుంది కాంచన. ఇక చూడాలి మరి శ్రీధరు తనని కాపాడి మరి ఇప్పటికైనా అసలు నిజం బయట పెడతాడా? మరి ఇప్పుడు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు అన్న విషయం తెలుసుకొని శివనారాయణ ఏం చేయబోతున్నాడు? మరి దీపని ఎలా చూసుకోబోతున్నారు? దీపని ఆ ప్రమాదం నుంచి ఎలా కాపాడబోతున్నారు? మరి శివనారాయణ అనుకున్న ప్రకారం ఇదంతా జరగబోతుందా అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.